దేశవ్యాప్తంగా pushpa 2 మేనియా మొదలైంది. సరికొత్త అప్డేట్లను అందిస్తూ చిత్రబృందం ప్రచారంలో జోరును పెంచింది. విడుదలకు ఇంకా మూడు మాసాలే సమయం ఉండడంతో ఈ సినిమాకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ అభిమానుల్లో ఆసక్తిని పెంచుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ action entertainer pushpa two the rule. ఈ చిత్రం బన్నీ కెరీర్లో కీలక మైలురాయిగా నిలిచిపోయిన pushpa the rise చిత్రానికి సీక్వెల్. ఐకాన్ స్టార్ సరసన హీరోయిన్గా రష్మిక మందన నటిస్తుండగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన టీజర్ను రిలీజ్ చేయగా నేషనల్ వైడ్గా సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఇదే తరుణంలో ఈ చిత్రం నుండి ఫస్ట్ సింగిల్ను ఇవాళ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు రిలీజ్ చేశారు మేకర్స్. పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ సాగే ఈ పాటను తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ తదితర భాషల్లో రిలీజ్ చేశారు. విడుదలైన కాసేపటికే ట్రెండింగ్లోకి వెళ్లి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అదిరిపోయే సంగీతం, మెస్మరైజ్ చేసే విజువల్స్, హై క్లాస్ మేకింగ్, ఊరమాస్ స్టెప్స్. ఈ పాటలో అల్లు అర్జున్ మాస్ స్వాగ్ తగ్గేదేలే అనే విధంగా ఉంది. ఈ లేటెస్ట్ సాంగ్ ఆడియన్స్ను, ఫ్యాన్స్ను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక ఈ చిత్రం నుంచి విడుదలైన మొదటి పాటే గూస్బంప్స్ తెప్పించడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వరల్డ్ వైడ్గా థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం కోసం అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు.